ఏపీలో కొత్త పురుగు వ్యాధి వణుకు పుట్టిస్తోంది. స్క్రబ్ టైఫస్ అనే పురుగు కుట్టడం ద్వారా వచ్చే ఈ వ్యాధి శ్రీకాకుళంలో మొదలై క్రమక్రమంగా రాష్ట్రమంతా వ్యాపిస్తోంది. సోమవారం నాటికి స్క్రబ్ టైఫస్ పాజిటివ్ కేసుల సంఖ్య 1317కు చేరినట్లు సమాచారం. అంతేకాకుండా ఈ వ్యాధి బారిన పడి విజయనగరానికి చెందిన మహిళ ఇవాళ మృతి చెందడంతో భయాందోళనకు గురవుతున్నారు జనం. విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం మిట్టపల్లి గ్రామానికి చెందిన మహిళ గత కొంతకాలంగా జ్వరంతో బాధపడుతూ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లగా ఆమెకు స్క్రబ్ టైఫస్ వ్యాధి సోకినట్టు నిర్ధారించారు వైద్యులు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పరిస్థితి విషమించి మృతి చెందింది మహిళ. స్క్రబ్ టైఫస్ క్రమక్రమంగా రాష్ట్రంలో అన్ని జిల్లాలకు వ్యాపించడంతో భయాందోళనకు గురవుతున్నారు జనం. ఇదే విషయమై నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి డిఎంహెచ్ఓ డాక్టర్ వెంకటరమణ గారిని మీడియా వారు వివరణ కోరగా, ఇది అంటువ్యాధి కాదని, ఈ వ్యాధి గురించి భయాందోళన అవసరం లేదని, స్క్రబ్ టైఫస్ వ్యాధి సోకడం వల్ల ఎలాంటి ప్రాణాపాయం లేదని, యాంటీబయాటిక్ మందులు వాడితే సరిపోతుందని వెల్లడించారు.
నమస్కారం. నంద్యాల జిల్లా ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా వైద్య ఆరోగ్య తరఫున జిల్లా ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, వారి యొక్క ఆరోగ్యాన్ని తగినంత అవగాహన కలిగి, వ్యాధుల పట్ల అవగాహన కలిగి జాగ్రత్తలు తీసుకుంటూ తమ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మరొకసారి సవినయంగా విన్నవించుకుంటున్నాను. ఇప్పుడు ముఖ్యంగా ఈ స్క్రబ్ టైఫస్ అనే ఒక డిసీజ్ అనేది ఎక్కువగా ప్రబలింది రాష్ట్రంలో వ్యాప్తంగా అని చెప్పేసి వస్తా ఉంది. అదైతే కాదు, వాస్తవం కాదు. ఈ స్క్రబ్ టైఫస్ అనే ఫీవర్ కూడా మన కీటకాలు, ముఖ్య ఫార్మర్స్ ఎక్కువగా రైతులు ఈ పొలాల్లో ఫీల్డ్స్కి వెళ్ళినప్పుడు పురుగు ఎక్కువ కుడతా ఉంటాయి కొన్నిసార్లు. అవి వచ్చేసి ఆ చిగ్గర్, ఆ లార్వా అనేది ఈ ఎప్పుడైతే కుడుతుందో ఆ పురుగు అనేది మనకు కీటకం అనేది అక్కడ మనకు నల్లగా బొబ్బలాగా వచ్చి ఆ చర్మం మీద ఇది ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే అది ఒక బ్యాక్టీరియా వల్ల, సుసుగముషి అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది, క్రిమి సూక్ష్మజీవి వల్ల. దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఆ కుట్టిన చోట నల్లగా రావడము, తర్వాత జ్వరం ఎక్కువగా ఫీవర్ రావడము, తర్వాత muscle pains, body pains, chills, చలి వణకడం, ఇవన్నీ లక్షణాలతో వచ్చి ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అండ్ సింపుల్ గా ఉన్న ఈ డిసీజ్ ని ప్రాణాంతకమైతే కానే కాదు. మన జిల్లాలో ఎక్కడ ఇటువంటి జబ్బులు లేదు. అజిత్రోమైసిన్ అనేది ఒకటి, తర్వాత డాక్సిసైక్లిన్ ఒక యాంటీబయాటిక్ ప్రతి చోట దొరుకుతాయి. సింపుల్, తక్కువ రేటు, ప్రతి చోట, ప్రతి సబ్ సెంటర్స్ లో, విలేజ్ క్లినిక్ లో, మా పిహెచ్సిలలో, హాస్పిటల్స్ అన్ని చోట్ల ప్రతి చోట సఫిషియెంట్ గా ఉన్నాయి. ఆ మందుల వాడిన తగ్గిపోతుంది. ఇది గురించి ఎవరు ప్రజలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, చింతాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. కాబట్టి డెత్తులు ఎక్కడ జరగడం లేదు. మన జిల్లాలో, నంద్యాల జిల్లాలో ఎక్కడ కూడా ఒక్క పేషెంట్ కూడా ఈ జబ్బు బారిన పడలేదు. అటువంటి ప్రమాదం ఏమీ లేదు. ఒకటి. రెండోది, మేము కూడా స్ట్రిక్ట్ గా కలెక్టర్ గారు, మేడం గారు ఇప్పుడే ఫోన్ చేశారు. అందరికీ, ముఖ్యంగా మెడికల్ ఆఫీసర్లకు, ఆశా వర్కర్లకు, ఏఎన్ఎంలకు, కింది లెవెల్లో ఎక్కడ ఏ కేసు ఏదైనా లక్షణాలతో వచ్చినా, శరీరం మీద ఎటువంటి నల్లటి బొబ్బలున్నా, నల్లటి మచ్చలున్నా, ఫీవర్స్ ఉన్నా అది రికార్డ్ చేసుకుని ఇమ్మీడియట్ గా రిపోర్ట్ చేయమని చెప్పారు. అలాగే స్టేట్ కూడా మేము రిపోర్ట్ చేస్తా ఉన్నాం. ఇదే కాదు, ఏదైనా డెత్ మరణం జరిగిన వెంటనే అది దేని వల్ల మరణం జరిగింది ఆ వ్యక్తికి, ఏదైనా అదర్ కార్డియాక్ కాజా, కిడ్నీ ప్రాబ్లమా, ఏదైనా కావచ్చు, దాన్ని మేము రిపోర్ట్ చేసుకుని దాన్ని అనలైజ్ చేసుకుని అతనికి ఏ లక్షణాలు చనిపోయినా కూడా మేము డీటెయిల్ గా అనలైజ్ చేసి రిపోర్ట్ ఇస్తాము. ఒకటి. రెండవది ఏంటంటే సర్వే, ఫీవర్ సర్వే చేపించేసి ఇంటింటికి వెళ్ళి ఇప్పుడు అవేర్నెస్ కల్పిస్తాం దీని గురించి. సో కాబట్టి దయచేసి ప్రజలు కూడా దీని ఆలోచించాల్సిన అవసరం లేదు. మన జిల్లాలో స్క్రబ్ టైఫస్ అనే ఫీవర్తో లక్షణాలతో ఎవరు లేరు. ఇది డైలీ మేము ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాము, రిపోర్ట్ తీసుకుంటున్నాము, ఎపిడెమియాలజిస్ట్ డైలీ అందరితో మాట్లాడుతున్నాము. మాకు సపరేట్ ఒక ప్లాట్ఫామ్ ఐహెచ్ఐ పోర్టల్ ఒకటి ఉంది, అందులో <laughs> డైలీ రిపోర్ట్ చేస్తారు ఏఎన్ఎంస్ ఫీవర్ సర్వే చేసి. కాబట్టి మేము ఎటువంటి లక్షణాలు వెంటనే ఇమీడియట్ గా మెడికల్ ఆఫీసర్ ఆల్రెడీ అలర్ట్ చేశాము, అలాగే ఫీల్డ్ సిబ్బందిని కూడా అలర్ట్ చేశాము. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మేము రెడీగా సిద్ధంగా ఉన్నాము. మా దగ్గర సఫిషియెంట్ గా మందులు ఉన్నాయి. డాక్సైక్లిన్, తర్వాత అజిత్రోమైసిన్, యాంటీబయాటిక్ కంటిన్యూ 7 డేస్ వాడితే తగ్గిపోతుంది. అటువంటి లక్షణాలు దయచేసి ఎవరైనా ఉన్నా కూడా సమీపంలోని ఆ ఎమ్మెల్యే కానీ, ఆశాకు కానీ, ఏఎన్ఎం కానీ, కనీసం మెడికల్ ఆఫీసర్ పిహెచ్ఎస్ పరిధిలో ఉన్న ఎవరికైనా ఓపీలో చూసినప్పుడు కానీ ఉన్నట్లయితే ఇమ్మీడియట్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి దయచేసి. సమీప ఆరోగ్య కేంద్రంలో కావచ్చు, విలేజ్ క్లినిక్ కావచ్చు, ఆశాకు కూడా ఇచ్చినా కూడా మేము ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అయ్యి వారు ఏ లక్షణాలతో ఉన్న ఖచ్చితంగా తక్షణ వైద్యం నుంచి వారిని తగిన విధంగా మేము చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
మన నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో కేసులు
ఇప్పటిదాకా ఎటువంటి కేసు నమోదు కాలేదు. మేము కూడా round the clock monitoring cell ఒకటి ఏర్పాటు చేసుకుని రిపోర్ట్ తీసుకుంటాము. హాస్పిటల్స్, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్, సిహెచ్సిలు, పిహెచ్సి దగ్గర రిపోర్ట్ తీసుకుంటాం. డైలీ రిపోర్ట్ కూడా స్టేట్ కూడా సబ్మిట్ చేస్తాం.
అంటే మన దాంట్లో ఏమైనా పెట్టారు సార్?
ఇప్పటికైతే సపరేట్గా ఏం లేదు. ఇప్పుడు పెడుతున్న ఎపిడెమియాలజిస్ట్ ఉన్నాడు, మానిటరింగ్ సెల్ ఆఫీస్ లో పెట్టి సూపర్వైజర్ ముగ్గురిని పెట్టి రౌండ్ the clock monitor చేస్తూ ఎక్కడైనా ముఖ్యంగా జీజీహెచ్, సిహెచ్సిలు, పిహెచ్సిల దగ్గర నుంచి ఓపీలో ఏమైనా కేసులు వస్తున్నాయా, అలాగే ఫీల్డ్ లో ఏమన్నా ఆ ఏఎన్ఎం ఆశాల ద్వారా తెలియకుండా వాళ్ళు ఫీల్డ్కి వెళ్ళి ఎక్కడ హాస్పిటల్ వెళ్ళి చూపించుకుంటున్నారు అనేది కూడా మేము ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి డైరీ రిపోర్ట్ ఇస్తాము. దీని మీద ఒక ప్రత్యేక నిఘా కూడా ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు కూడా ఖచ్చితంగా <coughs> అవర్లీ బేసిస్ రిపోర్ట్ తెప్పించుకొని కూడా మేము దీనికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు చర్యలు
దీని గురించి అవగాహన క్యాంప్స్ ఏమైనా పెడితే బాగుంటుందని.
అవగాహన మేము ఏం చేస్తామంటే పిహెచ్సి ద్వారా, విలేజ్ క్లినిక్ ద్వారా, ఆశాల ద్వారా అవగాహన ఇప్పించడానికి ఇంటింటికి వెళ్ళి సర్వే చేసినప్పుడే ఆటోమేటిక్ గా వాళ్ళు చెప్తారన్నమాట. అంటే ముఖ్యంగా దీంట్లో మామూలు రొటీన్ గా వచ్చే జబ్బే. మనం ఎక్కడ మనం చాలా
భయం ఉంది.
మనం ఎక్కడ బయటకు వెళ్తాం అనుకోండి, సపోజ్ మనం పొలాలకు వెళ్తాం, పత్తి పంటలో లేదా ఇంకోకి వెళ్తాయి, పురుగులు కుడతా ఉంటాయి. అలాగే ఇది కూడా ఒక పురుగు లాంటిది కుడుతూ ఉంది. కానీ కొద్దిగా ఏంటంటే ఇది కొద్దిగా ఫీవర్ రావడం, మా కొన్ని మనం దద్దుర్లు వస్తూ ఉంటాం మనకు కూడా. కానీ ఇది సపరేట్ గా ఇది కుట్టడం వల్ల ఈ స్క్రబ్ టైఫస్ కామన్ ఎక్కువ వస్తుంటాయి రొటీన్ గా. ఈసారి ఏమైందంటే కొద్దిగా హైలైట్ చేయడం వల్ల ఇది వస్తుంది. కానీ రొటీన్ గా జరుగుతూ ఉంటాయి, గ్రామాల్లో పొలంలో ఫీల్డ్స్ జరుగుతూ ఉంటాయి, తగ్గిపోతుంది, దాంతో తగ్గిపోతుంది. కొన్నిసార్లు ఫీవర్ వచ్చి ఆ మందుల వల్ల తగ్గిపోతుంది. సో దీనివల్ల ముందుగా అలర్ట్ గా చేసి మనం ఏం చేసామంటే జాగ్రత్త, ప్రాణాంతకం కాకుండా పోయినా కూడా వాడికి అలర్ట్ గా చేసి ఆ లక్షణాన్ని ట్రీట్మెంట్ ఇచ్చినట్టయితే తగ్గిపోతుంది, హ్యాపీగా ఉంటుంది.
ఈ వ్యాధి గురించి మీరు ప్రజలకు ఏమైనా సందేశం ఇవ్వండి సార్.
ప్రజలకు ముఖ్యంగా ఎక్కడైనా మీకు ప్రజలందరూ కూడా చేయాల్సింది ఏంటంటే అవగాహన తెలుసుకోవడం ఒకటి. మీకు ఎటువంటి లక్ష్యం ఉన్నా ఫీవర్ కానీ బాడీ పెయిన్స్ కానీ మామూలు రొటీన్గా ఫీవర్ జ్వరం ఉన్నా కూడా మీకు ఏమైనా వచ్చలు శరీరంలో ఎక్కడ పురుగు కుట్టి మీకు తెలియకుండా పురుగు కుట్టి అక్కడ నల్లని మచ్చలు ఉంటే మాత్రం ఇమ్మీడియట్ గా డాక్టర్ గారికి కానీ అక్కడ ఆ ఆశాకు కానీ ఏమైనా తెలియజేయాలని కోరుతున్నాను. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.